చెప్పరా నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలిరా పీపి ఇక్కడ సిగ్నల్ సరిగా రావట్లేదు హలో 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 ఆ పిపి ఇప్పుడు నిపిస్తుంది చెప్పరా అదేరా నాలుగేళ్ళ క్రితం ఒకడు మన వెంటపడి ఇన్సూరెన్స్ పాలసీలు ఉంటే ఎలా విసిగించేవాడే నీకు ఆ బోర్డు గుర్తున్నాడా ఎవడురా అదేరా పెట్టుబడి మీసాలు సూడి గేదెకి చూటేసినట్టుడే ఆ యాదవా చ వాడు ఎదవ కాదురా ఎదవన్నాడు యదవ బాయ్ లెక్కకి ఫేక్ బీగినట్ ఉంటాడు ఇప్పుడే లిఫ్ట్ అడికి నా కారు ఎక్కేడరా నా కారులో కూడా ఆయనే ఎక్కేడరా ఉంది కదూ బాంకి కదిలు వాయిస్ ప్లీజ్ పాటలు వింటాను ఎఫ్ఎం పెట్టండి కొంచెం రిలాక్స్ అవుతాను ఒరే బీపీ రిలాక్స్ అవుతాడట ఎఫ్ఎమ్ ఆన్ చేస్తానా రెడీ గుడ్ మార్నింగ్ హైదరాబాద్

య రజండ్య రజండ్య నీ యలో ఎర్ర నిది జండనియలో య రజండ్య రజండ్య నీ ఎర్ర నిది జండనియలో య రజండ్య రజండ్య నీ యలో తాగండి కసమే మాకెందుకు నువ్వే తాగు ఇది కషాయం కాదు దీని పేరు వాట్సాప్ తెలుసు తెలుసు ఈ ఏంటి తాగితే మీకే తెలుస్తుంది మీరిచ్చిన లిఫ్ట్ కి నేనిచ్చే ఎవరు ముందు తాగిన రిజల్ట్ ఒకటి వాట్సాప్ రెండు గ్లాసులున్నాయిగా చెరొకటి తాగండి ఓకే కొంచెం కష్టంగా ఉంటుంది అయినా ఫినిష్ చేయండి రే సింహంతో వేటో ఆడు మొదలు పెట్టకు మీరు మొదలు పెట్టారు నేను ఫినిష్ చేశా అర్జెంట్ అర్జెంటుగా ఫోన్ చేయాలి ఇప్పుడే

ఎలకల మందు కూడా కలుపుకుంటారు మై ఓకే ఒకటి మాత్రం గుర్తు పెట్టుకో నువ్వు సూట్ కేసు లేకుండా కొడైకనాలు రావటానికి వీల్లేదు నువ్వేం మాయ చెయ్యి నువ్వేం మాయ చేసావో కానీ సయ్యా అనే పాట వినాలనుకుంటున్నారా స్టార్ డైల్ చేసి పేసిచ్చి హ్యాష్ కొట్టి వన్ టూ త్రీ నొక్కి ఇంకేం ఇంకేమి సిక్స్ ప్యాక్ ఇటు అమ్మా చెప్పండి సార్ నువ్వేగా కేవీపీడ్కి డీలర్ చెప్పింది ఏడాది జరిగిందో నువ్వు ఉండవా కేవీపీకడ్ ఉండడు అయినా వాడి ఎంట్ర ఎంత టార్చర్ పెడతాడు వాట్సాప్ తాగిస్తాడా కొండ పచ్చిమిరపకాయలు తినడానికి కింద మీద మండిపోద్ది వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు ఇంతకి మీరు కొడైకెనాల్ ఎందుకు వెళ్తున్నారు ముందు బర్గర్ తిను తర్వాత చెప్తా ఏదైనా జాలీ ట్రిప్ కాదు జాలింగ్ లోషన్ అంటే మా వాడికి ప్రేమ దూరం ఎక్కువైంది ఆయింట్మెంట్ కోసం కొడైకినా వెళ్తున్నాం ముందు బర్గర్ తిను ఓ స్కిన్ ఎలర్జీ కాదు లవ్ ఎలర్జీ ముందు బర్గర్ తిను అవును కొడైకనాలు ఎన్ని రోజులు ఉంటారు జీవితాంతం ముందు బర్గర్ తిను మరి మీ లగేజ్ ఏది ఈ సూట్కేస్ ఒక్కటేనా చూడు కొండపి ఆ సూట్కేస్ కూడా మాది కాదు అనగనగా ఒక అమ్మాయి ఆ సూట్ కేసు ని కళామందిర్లో మర్చిపోయింది దాని అందజేయడానికి వెళ్తున్నాం ముందు బర్గర్ తిను అంటే ఆ అమ్మాయి ఎవరో కూడా మీకు తెలియదు అనమాట ఫోర్ ఫెలోస్ వాట్సాప్ తాగిస్తావా ఎలా ఉంది కొండమెరపు దెబ్బ మీకేం కాలేదుగా సరదాగా జోక్ చేసాం అంతే నాకు అల్సరా అంటే అల్సరంటేబుల్ కడుపులో మంట కూడా మంట ముందు ఫైర్ స్టేషన్ చేయి అంబులెన్స్ కి ఫోన్ చేయండి ప్లీజ్ త్వరగా ఏం అవసరం లేదు నిన్న ఎలా సేవ్ చేయాలో మాకు తెలుసు శంకర్ దాదా ఎంబీబీఎస్ వీడి క్లాస్ మేట్ ఆర్ఎంపీ వీడి క్లాస్ మేట్ కమాన్ ఏదో తెలిసి ఈడేట డైపర్ వేసుకున్నాడు

అది నీ ఏం కాదు నీ గుండెకి ఏం కాదు మేమున్నాం కదమ్మా తగ్గిపోతుందమ్మా ఊరుకోమ్మా ఊరుకో ఊరుకో తగ్గిపోద్దమ్మా మేమున్నాం కదా అది కాలం కలిసి రాకపోతే కడ్రైరే కట్ల కాటేస్తుందంటే ఇదేరా చచ్చినాడు థ్యాంక్స్ కూడా చెప్పకుండా చచ్చాడు బిల్ ప్లీజ్ నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు వాడికి లిఫ్ట్ ఇచ్చాం తినడానికి బర్గర్ ఇచ్చాం చా ఉంటే టాబ్లెట్లు ఇచ్చాం చూసావా మనం ఏదో ఎలకల మంది పెట్టి చంపినట్టు వాడికి విశ్వాసమే లేదురా పోన్లే వాడి పాపను వాడైపోతాడు ఆల్రెడీ పోయాడు కదరా కేబీపీ ఫ్రమ్ కుండేపీ పెద్ద ముండమోపులో ఉన్నాడే పోయాడా కోమలోకి వెళ్ళాడు సార్ ఎలా జరిగింది ఫుడ్ పాయిజన్ అయినట్టుంది బాడీ పక్కన ఈ ర్యాట్ పాయిజన్ దొరికింది అతనితో పాటు మరో ఇద్దరు కూడా వచ్చారు సార్ అంబులెన్స్ కు ఫోన్ చేసింది కూడా వాళ్ళే మన వాళ్ళు వచ్చే లోపు వాళ్ళు ఎస్కేప్ అయ్యారు వాళ్ళు ఇట్లేరో ట్రేస్ చేశారా ఆ డాగ్ వ్యాన్ కొడైకినాల్ వైపు వెళ్తాం అన్ని చెక్ సార్ ఆగాగు ఆ సీక్రెట్ నాకు మాత్రమే తెలుసు నువ్వు వెళ్ళి మీటర్ వేసుకో నేను ట్యాంక్ ఫుల్ చేసుకుంటా కుక్క బతుకు ఖాళీ చేయాలన్నా కాలెత్తాలి నింపాలన్నా కాలు హలో ఆగవయ్య రెండు బుట్టలు గుట్టలు పండగ హల్వానా రెండు నిమిషాలు వచ్చాయినా బాబు దీనికి వెళ్ళాలి ఆగు ఆగు నువ్వు రెండు నిమిషాలు పడుకునేవాడు లెఫ్ట్ కెళ్ళి రైట్ కెల్లరా చెప్పండి ఎంతసేపురా రెండు నిమిషాలు వచ్చేస్తున్నా రెండు నిమిషాలు ఇంటికి వెళ్తావా రెండు రోజులు అయినా వెళ్ళావు